డబ్బు వెంట నువ్వు పడుతున్నావా, డబ్బు నువ్వు వెంట పడుతుందా? క్వశ్చన్ అర్థమైందా? డబ్బు వెంట నువ్వు పడుతున్నావా, డబ్బే నీ వెంట పడుతుందా అని ఆలోచన చేయండి. ఈ క్వశ్చన్ కి బాగా ప్రశ్నించుకోండి, ఆన్సర్ తీసుకోండి. ఓకేనా? మన వాళ్ళు పాపం నెల మొత్తం మీద పరిగెడుతూ పరిగెడతా ఉంటారు. దేనికోసం? వల్ల ఇరవై వేల రూపాయలు డబ్బు కోసమే. డబ్బు నువ్వు వెంట పడట్లా, నువ్వే పరిగెడతా ఉన్నావు. రెండోది, అసలు నువ్వు చదువుకున్న చదువుకి ఇప్పుడు నీకు వస్తున్న శాలరీకి నిజంగా తృప్తిగా ఉన్నారా? నిజంగా లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నామా? ఈరోజు చాలా మంది హై హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటుంది, బట్ ఇరవై ముప్పై వేలకి యాభై వేలకి పరిమితం అయిపోయారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్. సో నేను అడుగుతున్న ప్రతి క్వశ్చన్ కి yes or no, yes or no రావాలి, మెసేజ్లు రావాలి, అన్ని మీరందరూ టైప్ చేయాలి. అంటే నేను కూడా చూస్తాను, ఇక్కడ ఎవరైనా ఎస్ అన్నారు అనుకో, వాళ్ళని ఎమ్మటే సన్మానం చేసి వెస్టీజ్ నుంచి బయటికి పంపించేద్దాం. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిలో డబ్బు వెంట నువ్వు పడుతున్నావా, డబ్బు నీ వెంట పడుతుందా అని క్వశ్చన్ అడిగా. Yes or no. Yes అయితే ఎస్, నో అయితే నో. సార్ డబ్బు వెంట నేను పడట్లేదు సార్, డబ్బే నా వెంట పడుతుందంటే ఎస్ అని టైప్ చేయండి, లేదంటే నో అని టైప్ చేయండి. నెంబర్ టూ క్వశ్చన్, నువ్వు చదువుకున్న చదువుకి ఇప్పుడు వస్తున్న శాలరీ నాకు తృప్తిగా ఉంది సార్, లైఫ్ ని బాగా ఎంజాయ్ చేస్తున్నానంటే ఎస్ అని టైప్ చేయండి, లేదా నో అని టైప్ చేయండి. ఇవన్నీ అసలు ఎన్ని నోలు అవుతాయి చూద్దాం లాస్ట్ వరకు. నెక్స్ట్, నువ్వు నీ చదువుకి నీకున్న స్కిల్స్ కి నెలకు పది లక్షలు సంపాదించే ప్లాన్ నీ దగ్గర ఉందా? మీరు చాలా పెద్ద మాట అడిగారు సార్, బయటికి వెళ్తే పదివేలు ఇచ్చే దుకాణమే లేకపోతే మీరు నెలకు పది లక్షలు అంటున్నారు, ముందు పదివేలకి దిక్కు లేదంటారు చాలా మంది. ఎస్ సార్ నో, పది లక్షలు సంపాదించే సంపాదన పది లక్షలు సంపాదించే ప్లాన్ నీ దగ్గర ఉంటే ఎస్ అని టైప్ చేయి, లేదు అంటే నో అని టైప్ చేయి. నెంబర్ ఫోర్, ఇప్పుడు చేస్తున్న పని ఏదైతే ఉందో అదే పని చేస్తూ ఐదు సంవత్సరాల్లో నువ్వు రిచ్ గా రిటైర్డ్ అవ్వగలవా? ఐదు ఐదు సంవత్సరాల్లో జీవితాంతం పని చేస్తే అప్పులతో బయటకు వస్తున్నాం కానీ సార్ ఐదు సంవత్సరాలు రిచ్ అవ్వడానికి అవుతాడా సార్ జాబ్ లో అనేది చాలా మందికి ఆలోచన. సో దీనికి కూడా yes or no, yes or no type చేయండి. ఇప్పుడు నువ్వు చేసే పనిలో అది నువ్వు ఏ పనిగా చేస్తున్నావో నాకు సంబంధం లేదు, వ్యవసాయమా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కానివ్వండి, తప్పకుండా నేను అడిగే ప్రతి క్వశ్చన్కి మీరు అందరూ ఆన్సర్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు చేస్తున్న పని చేస్తూనే ఐదు సంవత్సరాలు మీరు నిజంగా ధనవంతులు అవ్వగలరా? అది కూడా రిటైర్డ్ అవ్వాలా? నెక్స్ట్ ఐదో క్వశ్చన్, రాబోయే రోజుల్లో పెరుగుతున్న ఖర్చులకి నీ కుటుంబం ఇబ్బందుల్లో పడకుండా సంపాదించే ప్లాన్ నీ దగ్గర ఉందా? మీ అందరూ తెలిసి ఈరోజు ఎన్ని ఛార్జెస్ పెరుగుతా ఉన్నాయి, ఎన్నెన్నో ఖర్చులు పెరుగుతా ఉన్నాయి, వీటన్నిటిని తట్టుకొని నిలబడేటువంటి సత్తా మీ దగ్గర ఉందా నిజంగా? ఎస్ are no. Plan నీ దగ్గర ఉంటే ఎస్, లేదా నో. నెక్స్ట్ సిక్స్ క్వశ్చన్, నువ్వు కన్న పిల్లలు తొమ్మిది నెలలు కడుపుతో మోసి పిల్లల్ని కంటం ఎంత కష్టమో ఆ తల్లికే తెలియాలా? అలాంటి పిల్లల్ని నిజంగా మీ పిల్లలు వచ్చి నాన్న నేను ఐఏఎస్ అవుతాను, నేను ఐపీఎస్ అవుతానంటే నిజంగా వాళ్ళని వాళ్ళని చదివించేటువంటి సంపద నీ దగ్గర ఉందా? అది నీ కష్ట సంపాదనతో నువ్వు నిజంగా వాళ్ళను చదివించగలవా? అలాంటి అవకాశం నీ దగ్గర ఉందా? అంత డబ్బు నీ దగ్గర ఉందా? Yes or no.
నెక్స్ట్ క్వశ్చన్, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వారిని చదివించి వంద తులాల బంగారం, రూపాయి కట్నం, కోటి రూపాయలు కట్నం ఇచ్చి పెళ్లి చేసే దమ్ము నీ దగ్గర ఉందా? ఈ మాటకు అసలు ఆన్సర్ ఉండదు. ఎందుకంటే ఈ రోజు బయటికి వెళ్ళి బంగారం కొనాలంటే అదేం పైనుంచి కింద దాకా చూస్తే దాటింది. అప్పుడే మనం పదివేల రూపాయలు ఉన్నప్పుడే కొనలేదు, లక్ష రూపాయలు ఉన్నప్పుడు కొంటమా? దాంతో పాటు వంద వంద తులాలంటే వంద తులాలంటే ఇంకా అసలు అది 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 ఏ పని కాదంటారు చాలా మంది, అవునా కదా? సో నిజంగా దీనికి కూడా మీరు yes or no fast fast గా. సో ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ప్రెసెంట్ చాలా మంది కొడుకులు తల్లిదండ్రులను వదిలేస్తే వృద్ధాశ్రమంకి వెళ్తున్నారు. ఈరోజు మన టీం తరపున పొదిలి పక్కన ఒక వృద్ధాశ్రమంకి వెళ్తా ఉన్నాం. సో పెద్దలకి అన్నదానం చేయడం కోసం, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడానికి. సో నిజంగా మీరు కూడా రేపు అదే వృద్ధాశ్రమంకి వెళ్లకుండా ఉండేలాగా మీ అకౌంట్ లో ఒక పది కోట్లు బ్యాలెన్స్ ఉండాలా, అది పెట్టగలవా? ఆ సత్తా మన దగ్గర ఉందా? Yes or no? Next, ఒక్క రూపాయి అప్పు లేకుండా, ఈఎంఐ లేకుండా ఏదైనా కొన్ని కొనుక్కునే డబ్బు నీ దగ్గర అంత సంపాదన ఉందా? Yes or no? అందరూ టైప్ చేయాలా? అలా ఇద్దరు ముగ్గురు టైప్ చేస్తే కుదరదు. నేను అడిగే ప్రతి క్వశ్చన్ కి ఇక్కడ ఉన్న ఎనభై ఆరు మంది ఆన్సర్ ఇవ్వాలా. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా, అప్పు చేయకుండా, ఒక్క రూపాయి ఈఎంఐ లేకుండా ఏదైనా కొనుక్కునే సత్తా సంపాదన నీ దగ్గర ఉందా? నెక్స్ట్ క్వశ్చన్ తక్కువ చెప్పాలి. ఇది మీ నాలుగో తాత పేరు చెప్పాలా? ఎవరన్నా మీ తాత పేరు తెలిస్తే మాత్రం టైప్ చేయండి, వాళ్ళకి సన్మానం చేపిస్తాం. తక్కువ నాలుగో తాత పేరు చెప్పాలి. అలాగని చెప్పేసి ఏదో ఊరక నోట్లకి ఏదొస్తే చెప్ప, ఏది ఏదొస్తే టైప్ చేయకండి. సార్ ఏదో సన్మానం అన్నాడు కదా, ఏదో ఒకటి పెట్టేస్తే బాగుంటుందని పెట్టకండి, ఓకేనా? మీ నాలుగో తాత పేరు చెప్పాలా? నాకు తెలిసి వందలో వంద శాతం కూడా ఎవరు చెప్పలేము, ఇంక్లూడింగ్ నేను కూడా చెప్పలేము. ఎందుకు చెప్పలేమంటే వాడు మనకేం సంపాదన సంపాదించి పెట్టలేదు కాబట్టి, ఆయన అంత ఫేమస్ అవ్వలేదు కాబట్టి నాలుగో తాత పేరు గుర్తులేదు నాకు. అదే నా ఎన్టీ రామారావు ఉన్నాడు, సీనియర్ ఎన్టీ రామారావు, వాళ్ళ నాలుగో మనవడిని వెళ్ళి మీ తాత పేరు ఏంటారు బాబు అంటే తప్పకుండా ఎన్టీ రామారావు అని చెబుతాడు. ఎందుకంటే వాళ్ళు సంపాదించిన సంపాదన ఆస్తులతో వీళ్ళందరూ బ్రతుకుతున్నారు కాబట్టి. వాళ్ళ ఫోటో అక్కడ ఉంటది. ప్రతి రోజు వాళ్ళు ఆ ఫోటోకి దండం పెడతారు. ప్రతి వాళ్ళ పుట్టినరోజులు, జయంతులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సన్మానం అంటే బాగా గ్రాండ్ గా చేస్తారు. అందువల్ల వాళ్ళకి గుర్తుంటాయి, వెనకాల గుర్తుంటాయి, అవునా కదా? అంటే రేపటి రోజు నీ పేరు కూడా వాళ్ళు గుర్తు పెట్టుకున్న స్థాయికి నువ్వు వెళ్ళాలంటే తప్పకుండా నువ్వు కూడా ఏదో ఒకటి భూమి మీద నుంచి పోయే లోపల పీకిపోవాలా. ఏదో ఒకటి సక్సెస్ అయితే తప్ప నేను నీ నెక్స్ట్ జనరేషన్ గుర్తు పెట్టుకోరు. అర్థమైందా? పది క్వశ్చన్లు అడిగాను కదా, పది క్వశ్చన్లో ఒక్కటైనా ఆన్సర్ మీ దగ్గర ఉంటే వెస్టీజ్ బిజినెస్ నీకు అవసరం లే, ఈ ఆఫర్స్ కూడా నీకు అవసరం లే. తప్పకుండా నువ్వు అదే కూలి పనికి వెళ్ళు, అదే వ్యాపారానికి వెళ్ళు, అదే జాబ్కి వెళ్ళు, నీకు వెస్టీజ్ అవసరం లేదు. నేనే చెప్తున్నా, మళ్ళీ మీ ఎవరో వచ్చి చెప్పక్కర్లా. ఈ పది క్వశ్చన్ లో ఇక్కడ ఐదు అని చెప్పినా బట్ ఒక్కటి ఉన్నా సరే I will promise నీకు వెస్టీజ్ అవసరం లే. ప్రశాంతంగా వెళ్ళి హ్యాపీగా అదే దుప్పటి అదే మంచం చూసుకొని హ్యాపీగా నిద్రపో. కానీ ఒక్కదాని మీ దగ్గర ఆన్సర్ లేదు అంటే మాత్రం నువ్వు మోసం పోవట్లే, నిన్ను నమ్మిన నీ పిల్లల్ని, నీ హస్బెండ్ ని, నీ తల్లిదండ్రుల్ని, నీ వైఫ్ ని మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ముంచడం పక్కన పెడితే అది ఎక్కడ ముంచుతున్నారంటే నట్టేట్లు ముంచుతారు. ఎందుకోసం ఈ మాట అంటున్నామంటే, ఈ రోజు నీకు ఏదైనా సడన్ గా జరిగితే నీ ఇంటి ఇంటి పాలు ఇంటి పాలు మొత్తం ఈజీలు పడాల్సిందే. సడన్ గా యజమాని చనిపోతే ఆ కుటుంబం మొత్తం ఈజీని పడుతుంది. ఎందుకు? సెక్యూరిటీ లేదు మనం చేసే జాబ్ లో. అందుకే తల మొత్తుకొని మీ అందరినీ సీరియస్ గా తీసుకోండి, సీరియస్ గా తీసుకోండి, సీరియస్ గా తీసుకోమని ఎందుకు చెప్తున్నామంటే ఎందుకే తప్పకుండా ఒకే తొంభై రోజులు అండి సార్, మీ పిల్లల కోసం, భార్య తల్లిదండ్రుల కోసం తొంభై రోజులు పనిచేయలేము సార్, నాకు అర్థం కాలే. తొంభై రోజులే సార్, తొంభై తొంభై రోజులు సీరియస్ గా తీసుకుందాం, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక మంచి ఇన్కమ్ జోన్ లోకి వెళ్ళిపోతారు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా? సో కాబట్టి తప్పకుండా ప్లాన్ చేయండి. సో మీ అందరి ఆలోచన ఏంటంటే, జస్ట్ రెండు స్లైడ్స్ ఉన్నాయి. జనరల్ గా మనం చట్టబద్ధంగా డబ్బు సంపాదించాలంటే మనందరికీ ఉండే ఆలోచనలు రెండే రెండు. ఒకటి, ఈ పని చేయాలి, ఈ పని చేస్తే మనం తొందరగా కోట్లు సంపాదించవచ్చు, ఇది మనందరి ఆలోచన. అందుకే ఒక పక్క వెస్టీజ్ ఇచ్చినా సరే మనం ఏం చేస్తామంటే అప్లయర్ మాట కాదనకుండా కాదని చెప్పి ఫోన్ ఎత్తకుండా వెళ్ళి లేబర్ పని చేస్తాం. జీవితాంతం లేబర్ పని చేస్తే కోట్లు వస్తాయా? మీరు చెప్పండి సార్. ఒక లేబర్ పని చేస్తే, కూలి పనికి వెళ్తే ఎవడైనా ధనవంతుడు అవ్వగలడా? నెక్స్ట్, ఇప్పటి వరకు మన పెద్దవాళ్ళు చేసిన పని, ఆ పనులలో వాళ్ళు కూడా కోట్లు సంపాదించగలిగారా? మన పెద్దవాళ్ళు కోట్లు సంపాదించగలిగారా ఎవరన్నా? అలా సంపాదిస్తే మన జీవితాలు ఎట్లా ఎందుకు ఏడుస్తాయి అంటే, కూలీ పనులలో, వ్యవసాయాలలో, జాబులలో కోట్లు సంపాదించేటువంటి అవకాశం లేదు అని మన చరిత్ర చెప్తుంది. అంత పెద్ద చరిత్ర చెప్పిన తర్వాత కూడా ఇంకా నీ మైండ్ ఓపెన్ అవ్వకపోతే మన జీవితాలు ఆ భగవంతుడు కూడా మార్చలేడు. పాపం ఆ భగవంతుడు మనం ఏం పని చేసుకున్నామో తెలియదు, మన చేసిన ఏం మంచి పని చేసాడో తెలియదు, కానీ నిజంగా మనందరి కర్మ ఫలం బాగుంది కాబట్టి భగవంతుడు వెస్టీజ్ అనే గొప్ప అవకాశాన్ని మీ ఇంటికి పంపించాడు. ఇన్ని చేసి ఇంట్లో మనం బ్రెయిన్ మార్చుకోకపోతే మనం ఏం చేయలేము. సో సార్ చెప్పినట్టు గోవిందా.